కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జిఎంసీ బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్ గల బాలయోగి విగ్రహానికి కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమడి కొండబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు బుధవారం స్వర్గీయ జిఎం సి బాలయోగి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్ లోని విగ్రహానికి ఎమ్మెల్యే కొండబాబు పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ కుటుంబంలో జన్మించి దేశ అత్యున్నతమైన లోక్ సభ స్పీకర్ స్థాయికి ఎదిగిన బాలయోగి జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన బాలయోగి ఆంధ్ర రాష్ట్రం కోనసీమ అభివృద్ధికి చేసిన సేవలు చిరస్

ఎందుకంటే ఆయన చిన్న స్థాయికి వచ్చి అందరికీ పరిస్థితులు అయ్యి మత్స్యకారులు గ్రామాలు ఆశా చోట బాలయ్య గారి ఎందుకంటే ఎన్నో గోగా గ్రామాలు గొడవలు కానీ తాజా ఉంటే ఆ రోజుల్లో రాజీ చేసి అందరినీ ఐకమత్యం చేసి వాటకా చేసిన కనుక ఒక మా బాలగారి ఉన్నాయి మత్స్యకారులు ఎప్పుడో చూస్తే జైల్లో ఉంటే సద్దాముఖే దగ్గరికి వెళ్ళి మత్స్యకారులని విడుదల చేసిన కనుక ఆయనకే ఉన్నాయి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చినా కూడా ఆయన్ని మర్తింపుకోకుండా తెలుగుదేశం పార్టీ చేస్తూ తెలుగుదేశం పార్టీ బంపర్సు ప్రజల కోసం పనిచేశారు మన ఆశయాలన్నీ కూడా ప్రజలకి ఇతర స్థాయిగా పెంచుకునే విధంగా కార్యకర్తలు రూపొందించారు ఆయన ఆ స్పీకర్గా ఉంటూ కోనసీమకి మీ అందరూ తెలుసు మన కోనసీమ ఆ రోజు ఇంటి నుంచి యానం నుంచి యానం వెళ్ళిన తర్వాత అటు కోనసీమ వెళ్ళాలంటే రేగుదాటి వెళ్ళాలి నావులు లాంచీ లెక్కాలి పొద్దురు బయలుదేరితే సాయంత్రానికి వెళ్ళి వాడు అమలాపురం వెళ్ళాలని అటు ఏ గ్రామాలు వెళ్ళాలన్నా సాయంత్రం అయిపోయింది అలాంటిది ఒక బిడ్డీ నియమించాలని చెప్పి మొట్టదరగా బిడ్డీ కట్టారు సిరస్థాయిగా నిలిచిపోయారు అదే కాదు కొన్ని గ్రామాలకు అయితే నీరు కూడా లేవు ఆ ప్రాంతాల్లో అలాంటిది మంచినీళ్ళు ట్యాంక్ వెళ్తే గ్రామాలకు నీళ్ళు ఇచ్చారు విద్యులు వేస్తారు కొన్ని గ్రామాలకి అదే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కృషి చేశారు ఆయన అలాగా ఆయన ఇంకా ఉంటుంటే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం వాళ్ళు చాలా గొప్ప కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళు మన మంచిగా ప్లేర్

కాకినాడ రూరల్ రమణీయపేటను ఘనంగా ప్రపంచ వయో వృద్ధుల దినోత్సవం వృద్ధుల అనుగుణాలు సమాజానికి సంపద అన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజు కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత దివంగత లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి నాలుగవ జయంతి కాకినాడ యానం రోడ్లో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సిటీ ఎమ్మెల్యే బాబు కాకినాడలో రక్షణ టీవీ సిఎండి జప్పుల బెరహర్ చేతుల మీదుగా ఘనంగా సివైఎఫ్ ఇంటర్నేషనల్ ఇరవై ఎనిమిదవ యువతల మహోత్సవాలు ఆధ్యాత్మిక చింతనలో మనసును సంస్కరించగలిగితే మనిషి సంస్కారవంతుడవుతానన్నారు సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ డిహెచ్వి మూర్తిరాజు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం